నమస్తే, welcome to Star Struck. మనతో పాటుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, రేపు 26th మంగళవారం utpanna ekadashi వస్తుంది. ఆ రోజు విశిష్టత చెప్పి ఆ రోజున ఎలా వినియోగించుకోవాలి, కార్తీక మాసంలో ekadashi కాబట్టి చాలా ప్రత్యేకత ఉంటుంది, చెప్పండి మేడం.
అయితే ఈ ఉత్పన్న ఏకాదశికి ఎప్పుడు మన ఏకాదశికి సంబంధించిన స్టోరీ అయితే చెప్పుకుంటాం. ఆ పర్టిక్యులర్.
అవును, ఎవ్రీ ఏకాదశికి మనం చెప్తూ ఉంటాం మేడం.
సో ఖచ్చితంగా నవంబర్ 26వ తారీఖు utpanna ekadashi పేరులోనే ఉంది కదండి, ekadashi యొక్క జన్మదినోత్సవం. సో ఈ ఏకాదశికి ఉన్న విశిష్టత ఏంటంటే రమ్మ, ప్రతి ekadashi చేసినా చేయకపోయినా ఈ ఒక్క ekadashi కనుక చేయగలిగినట్లయితే చాలా మంచిది.
Okay.
Point number 1. Point number 2, Ekadashi వ్రతాలు మొదలు పెడదాం అనుకున్నాము, ఎప్పుడూ చేయలేదు, ఇక్కడి నుంచి మొదలు పెట్టండి. ఇంకా మళ్ళీ ekadashi మొదలు పెట్టడానికి ముహూర్తం వెతుక్కోవాల్సిన పనిలే, ఈ ekadashi నుంచి మొదలు పెట్టడమే ముహూర్తం.
ఓకే.
ఆ రోజు మీకు జన్మతారు వచ్చిందా, మీకు నైన్త్ తారు వచ్చిందా, మీకు సాధన తారు వచ్చిందా, ఇవన్నీ అనవసరం. కథనం ఏంటంటే, పూర్వము మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాట. అతను ఇతనికి అంటే రకరకాలు బాగా దేవతగణాలకి వీళ్ళందరికీ కూడా చాలా చాలా కష్టాలు పెట్టేస్తూ వాళ్ళని హింసించేస్తూ వాళ్ళ లోకాలన్నీ ఆక్రమించేసుకుంటూ రకరకాలుగా యుద్ధాలు ప్రకటించేసుకుంటూ వీడు తిరుగుతూ ఉండేవాట. అయితే దేవతలందరూ శివుడి దగ్గరికి పరిగెడతారు. శివుడి దగ్గర పరిగెట్టినప్పుడు శివుడు ఈశ్వరుడు అంటారట, విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళండి అంటారట. విష్ణుమూర్తి అంటారట, సరే నేను యుద్ధం చేస్తాను అని చెప్పేసి విష్ణుమూర్తి రకరకాల కథనాలు ఉన్నాయి దీనికి, బట్ ఇదొక కథ main and important and వర్తిస్తుందని ఇది చూస్ చేసుకున్నాను నేను. మురాసుడితో యుద్ధం మొదలు పెడతారు. చాలా నాళ్ళు యుద్ధం సాగుతుంది. యుద్ధం సాగిన తర్వాత ఒక హేమవతి అనే ఒక గుహలోకి వెళ్ళి విష్ణుమూర్తి అక్కడ యోగ నిద్రలోకి వెళ్తారు. అక్కడికి వెళ్ళినప్పుడు వీడు అక్కడికి కూడా ప్రవేశించేద్దామని ట్రై చేస్తాడు. ట్రై చేసినప్పుడు విష్ణుమూర్తి శరీరంలో నుంచి ఒక తేజస్సు, ఒక శక్తి ఉత్పన్న అనే ఆ శక్తి ఉద్భవిస్తుంది. ఆ శక్తి విష్ణుమూర్తి తరపున ఈ మురాసురుడిని చంపేస్తుంది. విష్ణుమూర్తి లేచి చూసేసరికి మురాసురుడు చనిపోతాడు. చనిపోయినప్పుడు ఉత్పన్నుణ్ణి మెచ్చుకుని ఆ ఉత్పన్నకి శభాషని, నిన్ను ఈరోజు పూజించిన వాడికి, ఎప్పుడూ కూడా ఎటువంటి కష్టాలు లేకుండా సుఖంతో సౌభాగ్యంతో నిండు నూరేళ్ళు ఆయుష్తో అకాల మృత్యువు లేకుండా ఉండుగాక అని చెప్పి విష్ణుమూర్తి వరమిస్తారు. అందుకని ఉత్పన్న నమస్కరించి ఈ ఉత్పన్న ఏకాదశిని సంబోధించుకుని, అంటే ఉత్పన్న ఏకాదశిని పురస్కరించుకుని ఆ ప్రతిరోజు ఆ రోజు మొదలుపెట్టిన ఏకాదశి వ్రతానికి ఎంతో చక్కగా శక్తి ఉంటుందని విష్ణుమూర్తి అంటారు. సో అందుకని ఏకాదశి వ్రతాలు మొదలుపెట్టే వాళ్ళు ఎవరైనా సరే utpanna ekadashi నుంచి మొదలుపెట్టండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు పాలు పళ్ళు మీరు ఏం తీసుకున్నా అదే. అంతేగాని దుర్భాష ఆడడం కానీ, గాసిప్ కానీ, ఫోన్ కాల్స్లో ఎక్కువ టైం వేస్ట్ చేయడం కానీ, అవసరమైతే పర్వాలేదు, వర్క్ రిలేటెడ్ అయితే పర్వాలేదు, గాసిప్ కోసం ఫోన్ కాల్స్ అయితే వద్దు. చాడీలు ఇటువంటి వాటికి లేకుండా మామూలుగా మాట్లాడు, నిత్యావసర జీవనానికి అవసరమైనవి అయితే పర్వాలేదు. ఎక్కువగా విష్ణుమూర్తి ధ్యానంలో, శివకేశవులు ఇద్దరి ధ్యానంలో మీరు ఆ ఏకాదశి తిథి రోజు మీరు స్పెండ్ చేసి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉన్నాయి అని అనుకున్నప్పుడు సాయంత్రం మీరు ఏదైనా నార్మల్ అల్పాహారం తీసుకోవడానికి ప్రయత్నించండి. లేదు పూర్తిగా ఏకాదశి వ్రతం చేసి ద్వాదశ పారాయణం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ద్వాదశ పారాయణం రోజు హరివాసన టైంలో అది ఆ గడియలన్నీ చూసుకుని, అవి లేకుండా ఉండడం చూసుకుని అప్పుడు పారాయణ చేయవలసిన టైంలోనే మీరు కనుక పారాయణ చేస్తే మంచి జరుగుతుంది.
ఓకే, కథనము చెప్పారు, అలాగే ఆ రోజు ఎలా ఉండాలి, ఉపవాసం ఏంటి, ప్రతిదీ కూడా వివరంగా చెప్పారు.
అండ్ ఇది మెయిన్ కదా, ఏకాదశి బర్త్డే అన్నట్టుగా ఒక రకంగా.
అవును అవునవును అవును, స్పెషల్ డే, చక్కగా చెప్పారు మీరు కూడా.
సో చాలా చాలా విశేషం. సో చక్కగా చేసుకోండి. <laughs> Thank you Rama.
నమస్తే.